Hi
hi hi.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నా అంటే
ఎక్కడికి వెళ్ళిపోయావు ఎన్ని రోజులు?
చెప్తా.
చెప్పు.
నీకు సర్ప్రైజ్.
ఏంటది?
Shiva.
Hi baby.
Hi baby.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఎవరైతే నువ్వు మీ కజినా?
నా హస్బెండ్, మ్యూజిక్ డైరెక్టర్.
సారీ, నాకు సరిగ్గా వినిపించలేదు, మళ్ళీ ఒకసారి చెప్పి. ఎవరైతే నువ్వు?
నా హస్బెండ్ మ్యూజిక్ డైరెక్టర్.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
హస్బెండ్ ఏంటే మొన్న ఊరికి పోయిన వాళ్ళు ఇంటికాడ ఉంటే వస్తానన్నా, వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని వచ్చావా?
సడన్ గా చెప్పారు, ఏం చేస్తాను?
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
అబ్బాయి ఎలాగో మ్యూజిక్ డైరెక్టర్ కదా, ఫిలిం ఇండస్ట్రీ అని చేసేసుకున్నా.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ అంటే శవాల ముందు డప్పులు కొట్టుకుంటా ఉంటాడా? శవాల ముందు డప్పులు కొట్టుకుంటా ఉంటాడా?
హే బేబీ, ఎవరైనా ఏదేదో మాట్లాడుతున్నారు.
అరే నీ భాష ఏంట్రా? నోట్లో ఆ గొలికెలా నేసుకున్నారా? ఆ గొలికెలా నేసుకున్నారా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
బేబీ, ఈయన చాలా ఓవర్ చేస్తున్నాడు.
అబ్బా, ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
ప్రాబ్లం ఏంటంటావేంటి? మొత్తం నిన్నే పెట్టుకుంది, నువ్వు నీకే మొత్తం సర్వనాశనం ఇచ్చేసినా కదా మొత్తం అంతా.
బేబీ, it's embarrassing తెలుసా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇంకా మరి నువ్వు ఇదిగో ప్రాంక్లో ఉంటే తర్వాత చేసుకుంది, నాకు అసలు డెలికేట్ మైండ్ నాది.
డెలికేట్ మైండ్ నాది అసలే.
ప్రాంక్ ఏంటి ప్రాంక్? తను చెప్తుంది కదా నేను హస్బెండ్ అని, నీకు అర్థం కావట్లేదా?
నేను మాట్లాడుతున్నానా?
ఆ బాడీ లాంగ్వేజ్ ఏంట్రా?
నీకేంటి ప్రాబ్లం?
హే మిస్టర్, నువ్వు మంచిగా మాట్లాడి చెప్తున్నాను.
నువ్వు ఆగు బేబీ.
ఎక్కడి నుంచి పట్టుకుని వచ్చేవాడిని? థాయిలాండ్ కదా.
Father India, mother Thailand, single.
ఇట్లాంటి వాళ్ళు అందరూ అక్కడే ఉంటారు నాకు తెలుసు, మరి థాయిలాండ్ నుంచి వచ్చారు కదా.
నువ్వు నార్మల్ డైరెక్టర్వి, ఆయన మ్యూజిక్ డైరెక్టర్. మ్యూజిక్ డైరెక్టర్ ఎన్ని హిట్లు ఉన్నాయి తెలుసా?
Hit anti roach gel.
నీకు అసలు హిట్లు ఎప్పుడు?
అంటే ఇప్పుడు శవాల ముందు డప్పులు కొట్టుకుంటారు ప్రతి ఒక్కడు మ్యూజిక్ డైరెక్టరేనా?
మనిషి చచ్చిపోయేంత వరకు ఈ సంగీతాన్ని విని ఆనందించాడు, చచ్చిపోయిన తర్వాత కూడా ఇదే సంగీతాన్ని విని ఆనందిస్తాడు.
Hey, you insulting me, you know?
Insulting బొంగుల భాష నువ్వు.
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
నువ్వేమన్నా ప్రాంకులు గింకులు ఉంటే కదా ముందే చెప్పేసి.
నీతో ఎందుకు ప్రాంకులు చేస్తా? ఇలా చేసావు అనుకో బ్లాక్ చేసేస్తాను నేను, బ్లాక్ చేసేస్తాను నేను.
ఇది బ్లాక్ అన్నా, నీకేం దిగులు?
హే మిస్టర్, పోలీస్ కేస్ పెడతాను చెప్తున్నాను.
నువ్వు ఫస్ట్ నువ్వు ఆ తాళి కట్టిన ఫోటోలు చూపించిన ఫస్ట్.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మేమెందుకు చూపించాలి నీకు? మేమెందుకు చూపించాలి?
ఇంకోసారి నువ్వు ఎక్కడ మాట్లాడి ఉంటే రాడు తీసుకుని నోట్లో కూతో చెప్తున్నా.
బేబీ ఆయన తిడుతున్నాను చూస్తున్నావా నువ్వు?
నువ్వు ఇలానే చేసావు అనుకో, నేను ఇంకెప్పుడు మాట్లాడు నీతో, బ్లాక్ చేసేస్తా.
మీ ఇద్దరు టేస్ట్లు బాగా కలిసిపోయినట్టున్నాయి కదా. నువ్వు కూర్చొని ఉన్నప్పుడు నీళ్ళు పాలు చేస్తుంటారు కదా నీకు.
అంటే ఎస్.
అవును.
నాకు నెయిల్ పాలిష్ చిరాకు వంశం తెలుసా నీకు?
నువ్వు వేసుకోవడం బాగా ఇష్టం కదా నీకు, అట్లానే ఉంది నీ బాడీ లాంగ్వేజ్ అంతా.
చూడు బేబీ, చూడు బేబీ.
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిటి?
బా తేడా. అదే నువ్వు మాట్లాడుతున్నా నాకు చిరాకు వస్తుంది.
I'm not boy. Before I boy.
నువ్వు మాట్లాడుకు ఫస్ట్.
అరుస్తున్నాడు బేబీ.
నీ బాధ ఏంటి? నాకు నచ్చాడు, నేను చేసుకున్నా.
బాధ అంటే మొత్తం నీ మీద ఇన్వెస్ట్మెంట్ చేశాను నేను లవ్ చేశాను. వాడిని ఏమన్నా తీసుకుని వచ్చి బెప్పంగా నుంచి బెప్పంగా తీసుకుని వచ్చి పైగా
పోరా బెప్పం బెప్పం.
నా మీద ఇన్వెస్ట్ చేసే బదులు సినిమాల మీద చేస్తుంటే ఈ పాటికి మంచి ఫామ్ లోనైనా ఉండేవాడు.
బాగా బరి తెగించావు.
నేను చేసిన తప్పది, ఏం చేయను. నువ్వేదో పెద్ద ఉదిరిచేస్తావు, రేపు పొద్దున్న మనకి పెళ్ళైపోద్ది, పిల్లలు కనేద్దాం అని అనుకున్నాను నేను.
నేనున్న ప్రెషర్కి నేను పచ్చిబియ్యం తింటే అది కడుపులకు పోయినాక అన్నం అయ్యేటట్టు.
అసలు ఎవరు తను?
ఏం చెప్పాలి బేబీ, ఒక వేస్ట్ ఫెలో.
మరి వేస్ట్ ఫెలోతో డిస్కషన్.
అమ్మా వేస్ట్ గురించి మీరే మాట్లాడాలా నాయన రే.
ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
వేస్ట్ గురించి నువ్వే మాట్లాడాలి. వాడిని తీసుకుని అసలు వాడు ఎందుకు వచ్చాడే? ఏముంది వాడి దగ్గర?
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
ఇంతకల్లా గిలగిల కొట్టేసుకుని లోపల ఉన్న గజ్జుందా?
గజ్జి కాదురా, గజ్జి ఉంది నీ మీద, పేకల దాకా ఏడు దాకా.
అలాంటివి నాకు తెలియవు బేబీ, అలాంటివి నాకు తెలియవు బేబీ.
ఏదో సైకోలా ఉన్నాడు బేబీ, మనం వెళ్ళిపోదాం పద ఇక్కడి నుంచి. వద్దు బేబీ.
రే, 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 రే. కాదు నేను అంతా బాగానే ఉన్నా కదా, వాడు తీసుకొచ్చింది. నేను సన్యాసంలో కలిసిపోతాను.